లేవు, మీరు లేరు అందులో. ఏమే TV5, ABN, ఈనాడు, ఇంకా ఒక తోక YouTube channel I know wild wolf అని నేను చాలా చూస్తుంటా. నేను I know everything, I know better than anybody else in Andhra Pradesh.
ఇప్పుడు ఎన్ఆర్ఐలో ఎవరైతే వైఎస్ఆర్సీపీకో జగన్మోహన్ రెడ్డి గారికో సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా ఒక హెచ్చరిక అంటారా భాస్కర్ రెడ్డి అరెస్టు?
What yeah, ఒక అంటే హెచ్చరిక అంటే అవకాశం వచ్చింది కాబట్టి కొట్టారు. ఇప్పుడు వాళ్ళకంటే ఎక్కువ భయపడుతుంది తెలుగుదేశం ఎన్ఆర్ఐలే. ఓరే నీ అమ్మ ఇట్లా కొట్టేశారు ఈసారి నాకెలా ఉంటుందని ఊహించుకుంటున్నారు కొంతమంది. అది కూడా జరుగుతుంది. ఇక్కడ అందరూ ఇప్పుడు దీనికి ఇప్పుడు ఇది మహమ్మారికి మతం లేదు, కులం లేదు, పార్టీ లేదబ్బా, ఇది మహమ్మారి ఏమంటావు అంతే కదా. వీళ్ళందరూ అన్ని చోట్ల ఉన్నారు. సో వాళ్ళకందరికీ అదే
సరే, ఇప్పుడు ఏంటి పంచ్ ప్రభాకర్ సేఫ్గా ఉన్నారా?
100% సేఫ్. దమ్ము ధైర్యం ఉంటే ఆల్రెడీ నా ఇంటికి ఇద్దరు FBI 2 సార్లు వచ్చారు. వాడు పీకిందేం లేదు, వాడు సిబిఐలో వాడు పీకిందేం లేదు. ఇంకా ఏమన్నా పీకాలంటే పీకమని చెప్పు, డైరెక్ట్ సవాల్.
మరి ఇండియా రావచ్చు కదా, మీరు ఎందుకు ఇండియా రావట్లేదు? అరెస్ట్ చేస్తారని భయంతోనే రావట్లేదని?
నాకేం పనే లేదబ్బా. ఇండియాని ఇక్కడ కూర్చొనే ఇండియాలో నేను ఏమేం పనులు చేయాలో నేను 10 ఏళ్ల నుంచి నా పనులు దాతృత్వం మానవత్వాన్ని చూపిస్తూనే ఉన్నాను. నాకేదన్నా మనసుకు నచ్చినప్పుడు లేకంటే ఏదైనా పరిణామాలు జరుగుతున్నప్పుడు వాటి మీద తీవ్రంగానే స్పందిస్తున్నాను. అంతకంటే వచ్చి నేను అక్కడ బిర్యానీ తిన్న అవసరం లేదు, బజ్జీలు తిన్న అవసరం లేదు, నాకు ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి కదా. Why should I come to India? What is there? I don't have any business with India. I have a businesses, I live here, I work here.
కాదండి, మీకు ఎటువంటి Relations ఏమి లేవా? మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు అసలు ఎవరు లేరా ఏపీలో, ఏపీ తెలంగాణలో?
ఉంటున్నారు, వాళ్ళ పాటికి వాళ్ళు బతుకుతుంటారు. ఇప్పుడు I will ask you few things. ఇప్పుడు హైదరాబాద్ లో సెటిల్ అయిన వాళ్ళు వాళ్ళ ఊళ్ళకి ఎన్నిసార్లు పోతున్నారు అడుగు. అసలు కొంతమంది 10 ఏళ్ళు అయిందంటే 20 ఏళ్ళు అయిందంటే పోయి నేను మొన్ననే ఎంక్వైరీ చేశా, ఎవడు ఎవడు పోవడం లేదు,
అసలు ఆ ఉద్దేశంతో మీకు అవసరం లేదనుకుంటున్నారా? వస్తే అరెస్టు, ఇదిగో ఈ భాస్కర్ రెడ్డి థర్డ్ డిగ్రీలు ఇలాంటి వాటికి భయపడి ఆగుతున్నారా అని?
అంత సీన్ లేదు. నేను అంటే రావడానికి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది వేరే పక్కన పెడితే రావాలనుకుంటే ఎప్పుడైనా వస్తాను.
ఓకే,
I know మాయోపాయంగా ఏ విధంగా రావచ్చో నాకు తెలుసు, ఆ రూపంలోనే వస్తాను. మీరందరూ చూస్తూ ఉండండి, వచ్చి పోతాను. ఛాలెంజ్ పట్టుకుంటే చూస్తా.
ఎప్పుడైనా వచ్చారా ప్రభాకర్ గారు? ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారంటే ఆల్రెడీ ఒక ట్రిప్ ఏమన్నా అయిందే ఏంటి?
లేదు, రాలేదు. దుబాయ్ వరకు వచ్చాను, వస్తాను. యా దుబాయ్ మిగిలిన ప్రాంతాలకు వచ్చాను, వస్తున్నాను. రావాలనుకుంటే అది పెద్ద విషయం కాదు. నాకు పనులు ఏమి అన్నీ ఉంటాయి కదా, ఇక్కడ టైం వేస్ట్ కదా అక్కడ వచ్చి ఆ పోలీసులతో వాళ్ళతో ఎందుకు చెప్పు.
సో మారు వేషంలో వస్తారు, ఎవరికి చిక్కడు దొరకరు, అది అంతేనా?
Yeah, there are many ways and means to come and come to India. I'm not see, నేను ఇంత చదువుకొని ఇన్ని దేశాలు తిరిగినోడిని ఆ చిన్న నేను ఉపయోగించుకోవాలనుకుంటున్నావా? I can do it. But నాకు దాని మీద
కాదండి ప్రభాకర్ గారు, అసలు మీ మూలాలు ఎక్కడా? తెలంగాణయా ఆంధ్రప్రదేశా?
నేను ఆంధ్రప్రదేశ్,
ఎక్కడండి ప్రాపర్ మీది?
చిత్తూరు డిస్ట్రిక్ట్, చిత్తూరు.
ఓకే, చంద్రబాబు నాయుడు గారి జిల్లాయే.
యా, మా బాబు గారు.
కాదు, మీరు కూడా కొన్ని కొన్ని పోస్టులు పెడుతుంటారు కదా, కొన్ని కొన్ని మాట్లాడుతుంటుంటారు కదా వీడియోలు అవిని. అరే ఎందుకులే మనం ఇంతలాగా ఆ రకంగా మాట్లాడడం, ఆ రకంగా పోస్టులు పెట్టడం అని ఏమైనా ఆత్మవిమర్శ ఎప్పుడైనా చేసుకున్నారా ప్రభాకర్ గారు?
ఆత్మ విమర్శ అనేది రిలేటివ్ టర్మ్. నేను ఎప్పుడైనా కానీ మాట్లాడే మాట డైరెక్ట్ గా ఆ పోస్ట్ చూసినా పెడతాను, మిగిలిన టైంలో నేనేం పట్టించుకోను. తర్వాత అన్నియన్ మనకు సంబంధం లేదు, మనం మర్చిపోతాం అంతే. ఆ పోస్టుకు ఆ ఉద్వేగభరితమైన ఆ టైప్ ఆఫ్ ఆన్సర్ వస్తుంది that fits in the society. మీరు అవునన్నా కాదన్నా, మీ తెలుగు భాష ఒప్పుకున్నా లేదు, నా బూతు భాష ఒప్పించే విధంగానే ఉంటది. ఏమి మీరు అనుకుంటున్నారు కదా ఏమే. So that is exactly a fitting replies for lot of things. ఆ క్యాన్సర్ కి, అది అసత్య ప్రచార క్యాన్సర్ కి బూతులే ఏదే అంతే అనే టైపులో ఉంటుంది మంది.
సార్, ఇలా జరిగే కదా 2019 నుంచి 24 వరకు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ అనో, లేకపోతే ఆ మంత్రులు మాట్లాడిందనో, ఎమ్మెల్యేలు మాట్లాడి, ఇదన్నీ వ్యతిరేకం అవ్వలేదంటారా వైఎస్ఆర్సీపీకి? Open
I don't think so. No, అవన్నీ వ్యతిరేకం కాలేదు. ఒకవేళ ఎంత చేసినా ప్రజలు ఆశ దోశ అప్పడమన్నా ఉండాలి, ఈవీఎంలో అయినా ఉండాలి. ఇప్పుడు ఓటు చోరీ నువ్వు చూస్తున్నావు కదా, అది యాక్చువల్ గా ఆంధ్రప్రదేశ్ జరిగింది. ఏ విధంగా మన రాహుల్ గాంధీ అనాలిసిస్ చేసేది కొంతవరకే, ఇందులో ఇంకొక తిరకాసు కూడా ఉంది, ఇంకొక ట్విస్ట్ ఉంది ఆంధ్రప్రదేశ్ లో జరిగిన దాంట్లో. నేను వర్మ గారు, మీరు ఇన్ని రోజుల నుంచి జర్నలిజం గా ఉన్నారు కదా, ఎప్పుడన్నా విజయ గర్వంగా విజయ కేతనం ఎగరేశామని ఎవరైనా కానీ 161 175 సీట్లు కొట్టారు కదా, 161 కొట్టుకున్నారు కదా, 100 ఎన్నో ఎన్నో కొట్టారు కదా.
164.
ఎవరైనా విజయ గర్వంతో మాట్లాడినారా? ప్రతి లేచినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, నేను మంచిగా మంచిగా ఒక ఫీలింగ్ లో ఎవడన్నా ఉన్నాడో చూడు, నువ్వు చూడు, నువ్వే చూడు, లేదు. They know, వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు మేము ఎలా గెలిచామని. ఆశ్చర్యపోవడానికి ఏముంది? రెండే కారణాలు, ఓటు చోరీ ఉండాలి,